హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు వీడియో వచ్చేసి మా హాల్ని అయితే చూపించబోతున్నాను, టీవీ యూనిట్ కూడా చూపించబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా టీవీ యూనిట్ డిజైన్ అయితే చూపిస్తాను, చూద్దామా ఎలా ఉందో, ఓకేనా? టీవీ యూనిట్ దగ్గర ఏమేమి డిజైన్స్ చేయించుకున్నాను, ఎక్కడెక్కడ ఏం పెట్టాననేది చూపిస్తానండి, చూద్దామా. ఇక్కడ దగ్గరికి అయితే వచ్చేసేయండి. ఇక్కడ జిగ్జాగ్ మోడల్ అయితే చేయించాను, ఈ డిజైన్ అనమాట. ఈ డిజైన్ జిగ్జాగ్ మోడల్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ వచ్చేసి అవార్డులు అయితే పెట్టాను. ఈ బాక్సులలో వచ్చేసి నేనైతే ఏం పెట్టలేదు, ఓన్లీ అవార్డ్స్ మాత్రమే పెట్టాను. ఎందుకంటే ఓల్డ్ మోడల్ అయితే పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే నాకు ఇవి నచ్చాయి కాబట్టి నేను పెట్టుకున్నానండి. ఎవరెవరి చాయిస్ అది వాళ్ళ ఇష్టం అది. నాకైతే ఇవి బాగా నచ్చాయి కాబట్టి పెట్టుకున్నాను. ఇవి నాకు ప్రమోషన్ కింద వచ్చాయన్నమాట. అవార్డులు మూడు వచ్చాయి. ఈ మూడు అయితే ఇక్కడ పెట్టాను. ఇంకా నేను ఏం కొనలేదు, నాకు వచ్చిన గిఫ్ట్సే ఇక్కడ పెట్టాను అనమాట, సెట్ చేశాను. నాకు ఇవే బాగా నచ్చాయి కాబట్టి ఇక్కడ పెట్టేశాను. బొమ్మలు అయితే పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఓల్డ్ మోడలు ఇప్పుడు ఏం పెట్టడం లేదు, ఎవరు అన్నీ నింపేస్తుంటారు షోకేస్ గుళ్ళలో, అవన్నీ వేస్ట్.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మనకు time waste, time waste, cost కూడా అవుతుంది వేస్ట్. నాకు తెలిసినంత వరకు అయితే నేనైతే పెట్టదలుచుకోలేదు, ఎవరెవరి ఇష్టం అండి. ఇది సౌండ్ బార్ అనమాట. ఇది వచ్చేసి మాకు ఫిఫ్టీ థౌజండ్ అయితే పడింది. దీనికి రెండు స్పీకర్స్, ఒక పెద్ద స్పీకర్ అయితే వచ్చింది. రెండు స్పీకర్స్ అయితే ఇక్కడ మేము పైన మేకలతో కొట్టించి అతికించామన్నమాట. ఇలా అనమాట. ఇలా అయితేనే బాగుంటుంది అనేసి మేము అలా చేసాము. ఇది నెక్స్ట్ వచ్చేసి టీవీ. టీవీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ అయితే ఉంది. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి గ్లాస్. ఈ డిజైన్ అయితే అబ్బాబ్బాబ్బా నాకు భలే నచ్చిందండి. నేనైతే పక్క నుండి మరీ చేయించుకున్నాను. నాకు ఇలా చేయించుకోవాలని చాలా ఇష్టం, అందుకోసమే నాకు ఈ డిజైన్ అయితే వేయించుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫిష్లో వేస్తారు కదా రాళ్ళు, కలర్ రాళ్ళు, అవి అయితే వేసాను అనమాట నేను దీంట్లోకి. ఓన్లీ అవి మాత్రమే వేసాను, వేరేటివి ఏం వేయను. ఇంకా ఎక్కువ పెడితే కూడా బాగుండదు గ్లాస్లో, ఓన్లీ వేస్తే మాత్రం లుక్ అనేది బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఎవరైనా కొత్తగా టీవీ యూనిట్ చేయించుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఇలా చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్న బొమ్మనైతే పెట్టుకున్నాను, బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి ఒక చెట్టు కొన్నాను అనమాట, పెద్ద చెట్టు. అది వచ్చేసి కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ అయితే నాకైతే పడింది.
ఇక్కడ బాగా సెట్ అవుతుంది అనేసి మేమైతే తీసుకున్నాము. బాగానే సెట్ అయింది. ఎవరి టేస్ట్ వాళ్ళదండి, అంతే కదా. ఇలా ఉంటుంది. పైన నేను ఇంకేం పెట్టలేదండి, ఇంకా టైం పడుతుంది. మేము వచ్చి కూడా టూ మంత్స్ అవుతుంది అంతే. ఇంట్లోకి వచ్చి కూడా టూ మంత్స్ అవుతుంది. ఇంకా టీవీ యూనిట్ చేయించుకునేది ఒక ఇది వచ్చేసి నాకు బుద్ధుడు గిఫ్ట్ అయితే వచ్చింది. నాకు ఇది అయితే మా చెల్లెలు ఇచ్చింది అనమాట. బాగుందా? బాగుంటే కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఆర్చ్ డిజైన్ అనమాట. ఇది మేము ఇలా చేయించుకున్నాము ఆర్చ్ డిజైను. ఇక్కడ రాధాకృష్ణులు అయితే ఫుల్గా చూపెట్టండి మేడం అని చెప్పారు కదా మీరు, ఫుల్గా అయితే చూపిస్తున్నాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇది ఒక డిజైన్ అనమాట. త్రీ బాక్స్ అయితే పెట్టించాము. ఇక్కడ దీంట్లో ఏదైనా పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఏదో వచ్చాము, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తేవాలి అక్కడక్కడ పెట్టడానికి. టైం అయితే పడుతుందండి. వెంట వెంటనే అంటే ఏది కుదరదు కదా, కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఉన్న కాడికైతే చూపిస్తున్నాను హాల్ ఎలా పెట్టుకున్నాను అనేసి. నాకైతే పెద్దగా ఎక్కువ గ్రాండ్గా చేయాలి, హాల్కి ఇవి పెట్టాలి అవి పెట్టాలి అనేది ఏం లేదు. సింపుల్గానే ఉండాలి, బాగుంటుంది. అలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వచ్చే జనరేషన్ ఎలా ఉంది అంటే ఇలా ఉంటేనే చాలామందికి బాగా నచ్చుతుంది.
వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఫోటో అయితే అనమాట. ఇది మా ఇది కూడా మాకు గిఫ్టే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా గిఫ్టే వచ్చింది, రాధాకృష్ణుల ఫోటో ఇక్కడైతే తగిలించాము. ఇంటి నిండా ఫొటోస్ ఉంటే కూడా మళ్ళీ గలీజ్గా ఉంటుంది, ఎక్కువ మంచిగా ఉండదు. ఇది కూడా మాకు గిఫ్టే వచ్చింది. ఎందుకు ఇంట్లో లోపల పెట్టడం అనేసి బయట అయితే పెట్టాను. ఇవి మాత్రమే, ఎక్కువ లేవు. ఇంకా ఇక్కడ ఈ వాచ్ వచ్చేసి మేమే కొన్నాము, ఎవరైతే కొనలే. చూస్తున్నారు కదా హాల్ ఎలా ఉందో, ఇలా ఉంటుంది హాలు. ఈ హాల్ హైలైట్ ఏంటి అంటే ఈ పిఓపి అండ్ టీవీ యూనిట్ మాత్రమే హైలైట్గా వచ్చాయన్నమాట. అందుకోసమే ఈ హాల్ అనేది హైలైట్ అనేది వచ్చింది. చాలా బాగుంది హాలు. మేమైతే ఇంత గ్రాండ్గా చేయించుకోవాలని అస్సలు అనుకోలేదండి. అనుకోకుండా అలా జరిగిపోతుంటాయి అంతే. ఇక్కడ వచ్చేసి చిన్న టీ ప్యాట్ చూస్తున్నారు కదా ఎలా ఉందో.
ఇక్కడ వచ్చేసి సోఫా సెట్ అయితే వేసామండి. మేమైతే టేక్ మోడల్ తీసుకున్నాము. ఓల్డ్ మోడలే, ఇంతకు ముందు ఉంటుంది ఓల్డ్ మోడల్, కానీ ఇవే ట్రెండింగ్ మోడల్ వచ్చాయన్నమాట.
నాకైతే ఇవే బాగా నచ్చాయి.
ఓల్డ్ అండ్ గోల్డ్ అంటారు కదా, అది నిజమే. ఇప్పుడు పాత మోడల్స్ అన్నీ కొత్త మోడల్స్గా వచ్చేస్తున్నాయి. ఇలా ఉంటుంది మా సోఫా సెట్ అయితే. ఓకే అండి, మరి మా హాల్ అయితే చూసారు కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.